Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మూడు రాజధానుల అంశాన్ని వైసీపీ పక్కన పెట్టినట్టేనా? ఆ స్టాండ్కు కాలం చెల్లినట్టేనా? అమరావతికి జై కొట్టక తప్పదా? ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ఇది ఆసక్తికర చర్చ నడుస్తుంది. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అందరి ఆమోదంతో రాజధానిగా అమరావతిని ఎంపిక చేసింది. కానీ వైసీపీ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంది. ఆ విషయంలో మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చింది. అమరావతిని కేవలం శాసనసభకి, శాసన రాజధానికి పరిమితం చేసింది. పాలనా రాజధానిగా విశాఖను ప్రకటించింది. దీంతో అమరావతి రైతులు పోరుబాట పట్టారు, సుదీర్ఘకాలం పోరాటం చేశారు. అయినా వైసీపీ ఏ మాత్రం వెనక్కి తగ్గలేదు. సో ఇంతలో హైకోర్టు సైతం అమరావతికి ఏకైక రాజధాని తేల్చి చెప్పేసింది. దీనిని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది నాటి వైసీపీ సర్కార్. సో ప్రస్తుతం ఆ కేసు పెండింగ్లో ఉంది. ఇంతలో ప్రజాక్షేత్రంలో అమరావతికి ప్రజలు మద్దతు తెలిపారు. ఎన్నికల్లో వైసీపీని దెబ్బతీశారు. రాజధానిని ప్రకటించిన విశాఖలో సైతం ఓడించారు. సో అమరావతి ప్రాంతంలో మరీ ఘోరంగా ఓడించారు. దీంతో వైసీపీ రెంటికి చెడ్డ రేవడిగా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి అంటే ఒక రాజధానిగా మంచి కళ వచ్చిందని చెప్పాలి. సో జంగిల్ క్లియరెన్స్ పనులు చాలా ఫాస్ట్గా ప్రారంభమయ్యాయి. అప్పట్లోనే నిపుణులు నివేదికలు ఇచ్చారు. అటు కేంద్రం సైతం 15,000 కోట్ల రూపాయల సాయం ప్రకటించింది. వివిధ సంస్థల రాక కూడా ప్రారంభమైంది. సో కార్యకలాపాలు మొదలుగానున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ స్పందన ఏంటి అన్నది ఇప్పుడు తెలియట్లేదు. సో కేంద్ర బడ్జెట్లో అమరావతి రాజధానికి 15,000 కోట్ల రూపాయలు ప్రకటించిన విషయం అందరికీ తెలుసు. అయితే ఇది ప్రపంచ బ్యాంక్ నుంచి అపురూపంలో అందించబడిన తెలియడంలో వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే నేరుగా గ్రాంట్ రూపంలో మంజూరు చేయాలని వైసీపీ ఎంపీలు కోరారు. దీంతో అమరావతికి ఇండైరెక్ట్గా జైకొట్టినట్టు తేలింది. అయితే నేరుగా వైసీపీ మాత్రం అమరావతి గురించి మాట్లాడిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. అది లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, అసెంబ్లీ గురించిలో కావచ్చు. మరోవైపు ఇప్పుడు వైసీపీ మూడు రాజధానులు అన్న పట్టించుకునే వారు కూడా లేరు. ఎందుకంటే వైసీపీ అధికారం లేదు కాబట్టి. అలాగని అమరావతికి మద్దతు తెలిపిన అక్కడ ప్రజలు పట్టించుకోరు. అందుకే ఎలాంటి భావన వ్యక్తం చేయడం లేదు వైసీపీ. గత 5 ఏళ్లుగా అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని సమర్థిస్తామని చెప్పి వైసీపీ నేతలు బాహాటంగానే చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో అమరావతి రాజధానిని కదిలించే ఛాన్స్ లేకుండా చట్టం చేసేందుకు Chandrababu ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అయితే ఇంత జరిగాక అమరావతి రాజధానిని కదిలించేందుకు ఎవరూ ప్రయత్నించరు. ఇటువంటి ప్రయత్నాలను ప్రజలు కూడా హర్షించరు. నిజంగా మొత్తానికైతే వైసీపీ మూడు రాజధానుల అంశం కనుమరుగై అయిపోయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీ కూడా ఇప్పుడు సర్కార్ ఫామ్లో లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజాభిప్రాయం, ప్రజా ఆమోదం మొత్తం కూడా అమరావతికి సపోర్ట్గా ఉంది కాబట్టి వైసీపీ కూడా ఎట్టి పరిస్థితుల్లో అమరావతికే జై కొట్టక తప్పదు. అది మోడీ విషయంలో కావచ్చు, ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కావచ్చు. ఎందుకంటే ప్రజలంతా అమరావతి వైపే ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జగన్ ఇవాళ కాకపోయినా రేపైనా సరే అమరావతికే జై కొట్టాలి. సో ఈ వీడియో గురించి మీరే అనుకుంటారు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.